హాయ్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈరోజు మన రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్లో ఒక ముఖ్యమైనటువంటి వీడియో. ఈరోజు ఒక నాకు సంబంధించినటువంటి ఒక పేరెంట్, నా దగ్గర చదువుకున్నటువంటి ఒక అబ్బాయి వాళ్ళ తండ్రి వాళ్ళ చిన్న కొడుకును ఇంటర్మీడియట్ జాయిన్ చేయనీకి వచ్చి నాతో చెప్పుకున్నటువంటి అంశాల మీద ఈ వీడియో చేస్తున్నాను. అతను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో అబ్బాయిని జాయిన్ చేయనీకి వస్తే వాళ్ళు చెప్పినటువంటి కోర్సులు అతనికి తెలియక మళ్ళీ నా దగ్గరికి రావడం జరిగింది. ఏమైంది సార్ అంటే అతను ఏమంటాడు, సార్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి పోతే వాళ్ళు ఏమేమి చెప్తారంటే, ఆ పిల్లగారిని అడిగిన ఏమని చెప్పారంటే, సార్ ఐఐటి, ఏఐ త్రిబుల్ ఈ, ఎంసెట్ ఏం జాయిన్ అవుతావు అంటే, ఆ పేరెంట్ పాపము ఆ అబ్బాయి తండ్రి, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ చేయనీకి వచ్చిన, ఇందులో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చెప్పరా అసలు, ఈ కాదు నా కోర్సు ఇది కాదు కదా సార్, నేను మళ్ళా అనే అవుతా లేదే, ఇవి కూడా అందులో భాగమే, అవి చదివితే మీ పిల్లగాడు ఇవి ఈజీగా అంటే నేను చాలా ఇబ్బంది పడ్డట్టు అనిపించింది. కాబట్టి నేను ఒకటే మాట చెప్తున్నా, ప్రైవేట్ విద్యా సంస్థలకు మీరు తెలంగాణ గవర్నమెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఏం చెప్పమని మీకు సిలబస్ ఇచ్చింది అవి చెప్పండి. 1 గంటల వరకు అవి చెప్పండి. 1 గంటల తర్వాత మీరు ఎంసెట్ చెప్పుకుంటారా, ఐఐటి చెప్పుకుంటారా, ఏమన్నా చెప్పుకుంటారా చెప్పుకోండి. మీరు డైరెక్ట్గా ఐఐటి, ఎంసెట్, ఏఐ త్రిబుల్ చెప్పడం వల్ల ఈ అబ్బాయికి అతనికి స్టార్టింగ్లో ఆ సిలబసే తెలియనప్పుడు డైరెక్ట్గా ఐఐటి ఎలా అందుకుంటారు? మీకు సంబంధించినటువంటి ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో, ఐఐటి టెక్నో స్కూళ్ళల్లో ఆల్రెడీ చదువుంటారు కాబట్టి ఆ పిల్లలు మీరు చెప్పేటటువంటి సిలబస్ని అందుకొని వాళ్ళు ముందంజలో ఉంటారు. వాళ్ళు ముందంజలో ఉండడం తప్పు అని నేను చెప్పట్లేదు. కాకపోతే పిల్లలు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ చేయనీకి వచ్చినారు కాబట్టి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో మీరు ఏం చేస్తున్నారు అంటే, ఎగ్జామ్ ఉంది అంటే ఒక 20 రోజులు 30 రోజులు ఇంటర్మీడియట్ సిలబస్ చెప్తున్నారు. అదే ముందు చేయండి, అదే ముందు చేయండి. మీరు ఒక నెల రోజులు 2 నెలలు పిల్లలందరికీ ఇంటర్మీడియట్ సిలబస్ చెప్పండి. ఫస్ట్ మీరు గవర్నమెంట్ ఏది ఇచ్చిందో అది ఇంటర్మీడియట్ సిలబస్ చెప్పండి. మీరు చెప్పిన తర్వాత ఐఐటి, ఎంసెట్ కానీ ఏఐ త్రిబుల్ కానీ అది చేయండి. చేయడం వల్ల పిల్లలకు ఆ ఇంజనీరింగ్ లోపల మధ్యస్థంగా ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఒక మంచి ర్యాంకులు సాధించడానికి అవకాశం ఉంటుంది. పిల్లలందరూ లక్ష లక్షలు పోసి ఈ ఐఐటిలో జాయిన్ కావడం వల్ల వానికి ఆ బేసిక్స్ లేకపోవడం వల్ల వాడు ఇటు ఐఐటి కాకుండా ఇటు ఎంసెట్ కాకుండా తల్లిదండ్రులు పాపము ఆ ఇంజనీరింగ్ రిజల్ట్ వచ్చిన తర్వాత, ఎంసెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ వేదన వర్ణాతీతం. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచన చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. I'm giving right path for society. Thank you.